రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై ఆరో తేదీ ఆదివారం రోజున వి.కోట పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర మూడు వందల ఐదు రూపాయలు. వైలెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర నూట డెబ్బై రూపాయలు, గరిష్ట ధర నూట ఎనభై రూపాయలు. చాక్లెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర నూట ఎనభై రూపాయలు, గరిష్ట ధర నూట ఎనభై ఐదు రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర నూట ఐదు రూపాయలు, గరిష్ట ధర నూట పదహైదు రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై ఐదు రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర యాభై ఐదు రూపాయలు, గరిష్ట ధర డెబ్బై ఐదు రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర ఎనభై ఐదు రూపాయలు. ఆకు కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర నాలుగు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఐదు వందల అరవై రూపాయలు. వి.కోట పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు పది రూపాయలు పది రూపాయలు పది రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు నలభై రూపాయలు నలభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు నూట డెబ్బై ఐదు నూట ఎనభై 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 రూపాయలు. సున్నా చాక్లెట్ యాభై రూపాయలు నూరు రూపాయలు పది రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు నలభై రూపాయలు నలభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు అరవై రూపాయలు అరవై రూపాయలు అరవై ఐదు రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు ఏం ఏడున్నావు మైండ్ నూట డెబ్బై నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఎనిమిది నూట డెబ్బై ఎనిమిది నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై నూట ఎనభై నూట నూట ఎనభై ఐదు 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 రూపాయలు.
రూపాయలు ఇన్నూట పది రూపాయలు ఇన్నూట ఇరవై రూపాయలు ఇన్నూట ఇరవై రూపాయలు ఇన్నూట ముప్పై
అరవై ఐదు అరవై ఐదు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు ఎనభై రూపాయలు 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 చూడబా యాభై రూపాయలు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎవరికన్నా ఇష్టమైనట్లయితే ఇప్పుడే ఇచ్చేది, లేదంటే బీటర్ ఎత్తుకోవాలి. ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు. చూడబా రొమాన్స్ డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు నూట పది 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 రూపాయలు. మూడు కేజీలు.